ఏఆర్‌హెడ్ క్వార్టర్స్‌లోని ఆయుధాల గదిని ఇంటిగ్రేటెడ్ పోలీస్ కమాండ్ కంట్రోల్ రూంను సందర్శించిన జిల్లా ఎస్పీ డాక్టర్ అజిత వేజెండ్ల. ఏఆర్‌హెడ్ క్వార్టర్స్‌లోని ఆయుధాల గది, store room, additional SP, DSP, RI admin, RI welfare గదులు, ఇంటిగ్రేటెడ్ పోలీస్ కంట్రోల్ రూమ్లను జిల్లా ఎస్పీ సందర్శించారు. బెల్ ఆఫ్ ఆర్మ్స్ లో గల ఆయుధాలు ఎన్ని ఉన్నాయి, ఏవేవి ఉన్నాయి, మందుగుండు సామాగ్రి, స్టోర్ రూమ్ లో గల అత్యవసర సామాగ్రి తదితర వస్తువులను పరిశీలించారు. ఆయుధాలను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలని, బాధ్యతాయుతంగా విధులను నిర్వర్తించాలని, అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అనంతరం పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ ను సందర్శించి సీసీ కెమెరాలు, LHMS video wall, dial 112 control room వ్యవస్థ పనితీరును పరిశీలించారు. అనంతరం సిబ్బందితో మాట్లాడుతూ సీసీటీవీ కెమెరాలు ఏవి పనిచేస్తున్నాయి, ఎక్కడెక్కడ పని చేయట్లేదు, ఎందుకు వెంటనే మరమ్మతులు చేయాలని ఆదేశాలిచ్చారు.